హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
టెస్టింగ్ పంపించింది కూడా ఆయన రాపించినట్టు.
హ్మ్.
రీసెంట్‌గా ఇది ఆయుర్వేద హాస్పిటల్‌కి వెళ్ళాం.
హ్మ్.
ఇది తనకి ఈ మెడిసిన్ అయితే కొంచెం పడతాయి. అంటే బాడీ పెయిన్స్ కానీ, హెడేక్ కానీ అట్లా వచ్చినప్పుడు ఇది మీరు చూడొచ్చు డేట్‌తో సహా.
హ్మ్.
20 తారీఖు బ్లడ్ తీశారు hospital.
CBP, thyroid profile, HbA1c, vitamin D, calcium, uric acid అన్నీ చేశారు.
కింద మొన్న 21
హ్మ్. బ్లడ్ రిలేటెడ్ బ్లడ్ టెస్ట్‌లు అన్నీ అయ్యాయి కింద. స్కిన్ టెస్ట్‌లు మొత్తం అన్నీ గూడా.
ఆ స్కిన్ ఆ బ్లడ్ కింద రాసినది మాత్రం ఆ కింది లాస్ట్ ఆ రెండు మాత్రము 45 డేస్ పడుతుంది రావడానికి అన్నారు.
హ్మ్. ఇవే కదా! హ్మ్. ఓకే. పైన టెస్ట్‌లన్నీ కూడా మార్నింగ్ ఇస్తే ఈవినింగ్‌కొచ్చే టెస్ట్‌లే ఇవన్నీ గూడా.
అన్నీ నార్మల్ ఉన్నాయి.
అన్నీ నార్మల్ ఉన్నాయి. వైటమిన్ డి ఇవంతా నార్మల్ ఉన్నాయి.
అన్నీ నార్మల్ ఉన్నాయి.
ఓకే. అంటే ఎందుకు అడుగుతున్నానంటేనండి, జనరల్‌గా వైటమిన్ డి ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి గూడా బ్లడ్‌లో జనరల్‌గా కొన్ని డిఫరెన్సెస్ వచ్చేసేసి అలా స్కిన్ అనేది చేంజ్ అవ్వడం గూడా జరుగుతుంది అని విన్నాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి ఒక్కళ్ళకి వైటమిన్ డి ప్రాబ్లమ్ ఉంది ఏసీలో ఉండడం వల్ల. రకరకాల ప్రాబ్లమ్స్, స్కిన్ అలర్జీస్ లాంటివి వస్తూనే ఉన్నాయి. సో, దీనికి సంబంధించిందేమో అది అన్న ఒక చిన్న డౌట్‌తో నేను అడిగాను, వేరేలా కాదు.
అది ఎందుకంటే డాక్టర్స్ కూడా ఒకరిని మనం స్టడీ చేసేటప్పుడు తను కూడా అన్నీ చూసుకోవాలి కదా!
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పడం కాదు.
హ్మ్.
డాక్టర్స్ చెప్పేది ఎవరైనా కూడా నమ్ముతారు. మేము ఫస్ట్ నుంచి అన్నీ చూపించాము.
నెక్స్ట్ భవిత.
అయన్నీ రిపోర్ట్స్ అన్నీ పక్కన పడేసినాము. ఇప్పుడు రీసెంట్‌గా స్టార్ట్ చేసాం.
అండ్ మీ పాప వన్స్ నిద్రపోయిన తర్వాత కలలో కూడా ఏవో తేడాలుంటాయి. అంటే కలలో అంటే నిద్రపోయిన తర్వాత తను ఎంత లేపినా లేవదు అని చెప్పేసి మీరు చెప్పారు.
అవును మేడం.
అది అసలేంటి మేడం నిద్రపోయాక లేకపో హ్మ్.
తను నిద్రపోతది. తనేమో ఇక్కడే ఉంటది. తను ఇక్కడే ఉంటది. తను ఏం చెప్తుంటే నేను సర్పంలాగా వెళ్ళిపోతాను. ఒక స్వరంలోకి వెళ్ళిపోతాంటది.
హ్మ్.
అక్కడ వెళ్ళి వాళ్ళ అమ్మను, వాళ్ళ నాన్న కలిసి తను ఏమైనా తెలుసుకోవాల్సినట్టు అక్కడ తెలుసుకొని వస్తది. అవి రీసెంట్‌గా కూడా కొన్ని జరిగాయి కూడా.
తెలుసుకోవడం అంటే ఏం తెలుసుకుంటావు భవిత నువ్వసలు మామూలుగా?
అంటే అక్కడ గృహలో కొన్ని గ్రంథాలున్నాయి.
హ్మ్.
ఆ గ్రంథాల దగ్గరికెళ్ళి నేను తెలుసుకుంటాను అంతే.
కాదు, ఇప్పుడు ఆ గ్రంథాలు ఎక్కడున్నాయి అనే ప్లేస్ నీకు తెలుసా?
హ్మ్. తెలుసు.
అంటే ఎక్కడ, ఈ హైదరాబాద్‌లోనా? బయట ఎక్కడైనానా?
బయట.
ఓకే. అంటే
తను ఎక్కడికి వెళ్తదో తెలవదు మేడం.
హ్మ్.
వెళ్ళేసి వస్తది. వెళ్ళొచ్చినప్పుడు మాత్రము తన ఒంటి మీద గాయాలు కూడా ఉంటాయి.
ఇప్పుడు మీ అమ్మగారు అంటే ఇప్పుడు నాగదేవతే మీ అమ్మగారంటావా?
హ్మ్.
మీ నాన్నగారు నాగరాజు.
అవును.
అంతేనా? కాదు, నువ్వు అంటే ఇంత ఖచ్చితంగా మీ అమ్మగారు నీ పక్కనే కూర్చొనున్నారు కదా! వాళ్ళే అని చెప్పి అంత స్ట్రాంగ్‌గా ఎట్లా నమ్ముతున్నావు? నీకు సైకలాజికల్‌గా ఆ ఫీలింగ్ వస్తుందా? లేకపోతే ఖచ్చితంగా నువ్వు నమ్ముతున్నావా?
నమ్మడం అంటే డైరెక్ట్ వచ్చి మన మీద కళ్ళ ముందు కూర్చుంటే నమ్మకోకుండా ఉంటామా?
కళ్ళ ముందు కూర్చున్నప్పుడు మీరు చూసారా?
మాకు కనిపించవు మేడం. మాకు కనిపించవు.
హ్మ్. ఇప్పుడు ఇక్కడున్నారా?
అంటే వాళ్ళు లేరు, వేరే వాళ్ళున్నారు.
ఆ!
వేరే వాళ్ళున్నారు.
అంటే ఈమెకు కాపలా వేరే వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు నీతో పాటు ఇక్కడ
అది ఎవరికీ కనిపించరు. సర్పాలు మటుకు.
ఒక్క నిమిషం. ఇప్పుడు మనం స్టూడియోలో మనం ముగ్గురం ఉన్నాం ఇక్కడ.
హ్మ్.
ఓకే. ఇప్పుడు నీతో పాటు నా ఎదురుగా అమ్మ, నువ్వు ఉన్నారు. నీతో పాటు నీ నీ ఎదురుగా నేను కాకుండా నీకింక వేరే ఎవరైనా కనబడుతున్నారా?
ఇప్పుడు దగ్గర లేరు, బయటున్నారు.
ఓకే.
స్టూడియో బయట.
నీకది ఎలా తెలుస్తుంది వాళ్ళు బయటున్నారని చెప్పి? నువ్వు వచ్చేటప్పుడు నువ్వు మా కార్‌లో వచ్చావు. నీతో పాటే కార్‌లో వచ్చారా వాళ్ళు గూడా?
అవును.
ఎప్పుడు నీతో పాటు ఎవరో ఒకళ్ళు కాపలా ఉంటారనేది నువ్వు ఖచ్చితంగా నమ్ముతున్నావా?
కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి డాగ్స్ కూడా భయపడి ఒక చోట వెళ్ళి కూర్చుంటావు.
ఓకే. మీ ఇంట్లోనే 3 డాగ్స్ ఉన్నాయని చెప్పారు కదా నాతో.
మాకు 3 డాగ్స్ ఉన్నాయి.
మరి మీ ఇంట్లో డాగ్స్ భవిత దగ్గరికెళ్ళవా?
వెళ్తాయి.
వెళ్తాయి. మరి ఇప్పుడు తను అంటుంది కదా డాగ్స్ కూడా భయపడి పక్కన కూర్చుంటాయని చెప్పేసి.
అంటే నైట్ టైమ్‌లో ఏమని చూసి కాదు.
నన్ను చూసి కాదు, స్నేక్స్ చూసి.
ఈమెను చూసి కాదు. ఈమెతో పాటు కాపలాగా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కదా! మరి భవిత దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు పక్కన ఉంటారు కదా!
అంటే 1, 2 ఉన్నప్పుడు అవి భయపడదు. తను బెడ్‌రూమ్‌లో ఉంటది కదా! ఆ బెడ్‌రూమ్‌లో ఒకటి మాత్రం కంపల్సరీగా ఒక డాగ్స్ ఉంటది. ఆ డాగ్స్ వచ్చేసి ఏమైద్దంటే వాడు బెడ్ మీదకి రాడు. మంచం కిందనే ఉంటాడు ఎక్కువ.
ఇప్పుడు నీతో పాటు అసలు ఎవరున్నారు భవిత? నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి నీతో పాటు అసలు ఇప్పుడు ఎవరున్నారు? అంటే ఎవరున్నారని నువ్వు అనుకుంటున్నావు?
అది వేరే సర్పం, అది బయట ఉంది.
సర్ప రూపంలోనే ఉంటుందా? మనిషి రూపంలో ఉంటుందా?
సర్ప రూపంలో మాత్రమే ఉంటుంది, మనిషి రూపంలో ఉండదు.
అంటే ఆ సర్పం నీకేంటి రిలేటెడ్? అంటే నీకేమవుతుంది? నిన్ను ప్రొటెక్ట్ చేయడానికైనా తను కూడా నీ రిలేటివా?
నన్ను ప్రొటెక్ట్ చేయడానికి మా మమ్మీ వాళ్ళు పెట్టారు.
ఓకే. నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి ఆల్రెడీ మీ మదర్ ఉన్నారు కదా!
వీటి నుంచి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నేను తప్పించుకోగలను, కానీ వేరే వాటి నుంచి నేను తప్పించుకోలేను కదా.
నీకు తప్పించుకోవాల్సినంత పెద్ద ప్రాబ్లమ్స్ ఏముంటాయి?
ఎందుకంటే ఆ గుడి బయట పడనీకోకుండా నన్ను కొన్ని అడ్డుకుంటున్నాయి కాబట్టి.
ఇప్పుడు ఆ గుడి బయట పడట్లేదా?
అంటే వెళ్ళాం మేడం. ఫస్ట్ టైము మాకు వేరే గురువారి ద్వారా మీకు లాస్ట్ వీడియోలో కూడా మీరు చూసారు.
హ్మ్.
కొంతమంది కామెంట్‌లో వీళ్ళ ఫాదర్ అనుకుంటారు. ఆయన ఫాదర్ కాదు, మా గురువుగారు.
హ్మ్.
ఆయనను తీసుకెళ్ళిన తర్వాత ఆయనే మాకు చూపించాడు. అంటే రీసెంట్‌గా ఆయన విజయనగరం వెళ్ళాడు.
హ్మ్.
విజయనగరం వెళ్తే గనక విజయనగరము ఆయన ఏదో పని మీద వెళ్ళాడు.
హ్మ్.
పని మీద వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారు గుడి ఉందనేసి ఎవరికైనా గుడి అన్నాక ఎవరైనా వెళ్తారు కదా! ఆయన వెళ్ళాడు. వెళ్తే ఈమె చెప్పేటి వాళ్ళకు తెలుస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
విజువల్స్ తెలుస్తాయి కదా!
హ్మ్. హ్మ్.
కాళికామాత భక్తుడాయన.
హ్మ్.
తెలుస్తాయి కాబట్టి ఆ రోజు నైటే నాకు ఫోన్ చేశాడు. పాప చెప్పే లక్షణాలన్నీ ఇక్కడ ఉన్నాయమ్మా. ఒకసారి తీసుకొని వద్దాము. తను గుర్తుపడతదా లేదా చూద్దాము. అది కూడా మన టెస్ట్ అయిపోవాలి కదా! అన్నీ చూసాం. ఇది కూడా చూడాలి కదా అన్నాడు.
ఇప్పుడు విజువల్స్ అనేవి పాపకు కనబడుతున్నాయి కరెక్టే. కాకపోతే అదే విజువల్స్ విజయనగరంలో ఉన్నాయని చెప్పేసి ఆ గురువు గారికి మాత్రం ఎలా తెలుసండి?
తెలుసండి. అంటే వాళ్ళకు తెలుస్తది కదా!
అది భూమి లోపల ఉంది, బయట కూడా లేదు.
బయట కాదండి. భూమి లోపల ఉండేది గుడి.
నీకు కల్లో ప్రతిసారి కనిపించే గుడి అదేనా?
అవును.
విజయనగరంలో ఉన్న ఆ గుడి అని చెప్పేసేసి అది ఫస్ట్ చెప్పింది ఎవరు? పాప చెప్పిందా? గురువు గారు చెప్పారా?
పాప పలానా చోట అని చెప్పలేదు మేడం.
హ్మ్.
చిన్నప్పటి నుంచైనా సరే ఆమె ఈ పలానా చోట పలానా ఏరియా అని నాకు చెప్పలేదు. అడవి. ఓన్లీ అడవి మాత్రమే.
పాప ఒక ఇమాజినేషన్ చెప్పింది మీకు. అంటే తను ఏదైతే విజువల్ కల్లో చూసిందో ఆ విజువల్ ఆ గురువు గారికి చెప్తే ఆయన ఆ విజువల్ ఎక్కడుందో తెలుసుకొని మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళడం జరిగింది.
హ్మ్. ఆయన అదే పని మీద ఎళ్ళాడు. వెళ్ళలేదాయన.
హ్మ్.
ఆయన పని మీద అక్కడికి ఎందుకో వెళ్ళాడు. వెళ్తే గనుక వాళ్ళకి తెలుస్తాయి కదా!
హ్మ్.
గురువుగారికి తెలుస్తాయి కదా!
హ్మ్.
ఆయన పాపకి ఇలా ఉంది అంటే గనక పాప ముందే చెప్పింది.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి ఇలా అనిపిస్తానేంది పాపకు, ఇప్పుడు కూడా అట్లే మాట్లాడుతుంది గురుగారు, మాకు ఇట్లా జరుగుతుంది అంటే పాపని అడిగాడు. ఎట్లా కనిపిస్తాయమ్మంటే నాకు గుడి కింద గుడి ఉంది, విగ్రహాలు తీసి పూజ చేయాలి, అప్పుడు చేస్తేనే నాకు కొంచెం రిలీఫ్ అవుతాయి ఏదైనా కూడా, అంతవరకు మా ఫ్యామిలీకి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పింది.
హ్మ్. మరిప్పుడు ఆ గుడి
తను కూడా అదే చెప్పింది, మీరే తీసుకెళ్తారు, అంత త్వరలోనే మీరే నన్ను తీసుకెళ్తారు, మీకే తెలుస్తాయి.
ఈ పాప చెప్పిందా భవిత?
పాపే చెప్పింది.
కాదు భవిత, జనరల్‌గా ఇప్పుడు మీరు ఆ గుడికెళ్ళినప్పుడు మరి ఆ విగ్రహాలు చూసావా నువ్వు?
అవి భూమిలో పురిని నేను చూసాను.
మేడం పైన గుడి,
బయట లేవు.
పైన గుడుంది. భూమి లోపల విగ్రహాలున్నాయి.
భూమి లోపల ఉంది, భూమి లోపల గుడి కూడా ఉంది.
ఆ! ఆ గుడిని పైన గుడి కప్పేసింది.
ఆ!
ఇప్పుడు ఆ గుడిలో విగ్రహాలు తీయాలి అంటే పైన గుడి ఆ కింద బేస్‌మెంట్ ఏదైతే ఉందో దాన్నేమైనా పగలగొట్టడం లాంటివి చెయ్యాలా?
హ్మ్.
మరి ఆ గుడిలో చెప్పారా మీరు ఇలా ఇలా సంగతని చెప్పి?
చెయ్యాలి ఇంగంతే. అంటే వాళ్ళకి చెప్పాము కానీ, అమ్మాయి చెప్పేటియి నిజమే ఉన్నాయి కాడ.
హ్మ్.
మేము గూడా అంత అంటే ఆయన 2014లో అక్కడ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఆయన అక్కడ స్టార్ట్ చేశాడో పాపకు ఇక్కడ 2014లో మేము హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యాం.
కాదు. <smacks lips> అంటే నాకు ఏంటంటే ఒకటి నేను క్లియర్‌గా అడుగుతాను. ఇప్పుడు గుడి అనేది కింద కనబడుతూ ఉంది అని పాప చెప్తుంది.
హ్మ్.
ఆ గుడిలో విగ్రహాలు తీసి పూజ చేస్తే గాని పాపకి ఇలాంటి ప్రాబ్లమ్ నుంచి రిలీఫ్ ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఆ విగ్రహాలు తీసే ప్రయత్నం చేస్తున్నారా? లేకపోతే ఆ విగ్రహాలు అట్లా ఉండాల్సిందేనా?
చెయ్యాలనే మేడం. ఇప్పుడు ఎందుకంటే ఆయన గురుగారికి కొంచెం వేరే పనులున్నాయని చెప్పేసి బిజీలో ఉండాడాయన.
హ్మ్. కానీ గురువుగారు చెప్పినంత మాత్రాన గుడి పగలగొట్టడం జరగదుగా.
పగలగొట్టేది ఏం లేదు మేడం.
విగ్రహాలు తీయాలంటే మినిమమ్ గుడిలో ఏదో ఒకటి జరగాలి కదా మేడం.
అవును మేడం. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఆ గుడి కట్టారో ఆయనతో మనం మాట్లాడలే ఇంకా.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఉంది, ఇట్లా తీయాలి మేము, పాపకి ఇలా ఉంది అంటే ఇట్లా ఉంది పాపకు ఫస్ట్ నుంచి చెప్తుందనే విషయం ఆయనకు తెలుసు.
హ్మ్.
తెలుసు కానీ ఇట్లా తీస్తేనే ఇట్లా పాపకి ఇలా ఉంటదని మేము డిస్కషన్ ఆయనతో కూడా మేము చేయలే. ఆ గుడి కట్టిన ఆయనతో చేయలే.
హ్మ్.
అది మాట్లాడడానికి కొద్ది రోజులు వెళ్ళాలనుకుంటున్నాం.
హుహు. భవిత నువ్వు చెప్పు, మామూలుగా వన్స్ నువ్వు నిద్రపోయిన తర్వాత మధ్యాహ్నాలు ఎక్కువ నిద్రపోతావా? నైటే నిద్రపోతావా నువ్వు?
నైట్ మాత్రమే.
నైట్ మాత్రమే నిద్రపోతావు. మధ్యాహ్నం ఎప్పుడు పడుకోవు.
హుహు.
అసలు ఎప్పుడు పడుకోలేదా మధ్యాహ్నం నువ్వు? భోంచేసిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి అట్లాగా ఎప్పుడు?
హుహు.
సరే, నైట్ నిద్రపోయిన తర్వాత నీకు తెలుసా? నువ్వు నైట్ నిద్రపోయిన తర్వాత నువ్వు ఒక సర్ప రూపంలో బయటికి వెళ్ళిపోతావు అని చెప్పి నీకు తెలుసా?
ఆ! తెలుసు. గృహలో ఉంటది. ఆ గృహలోకి మాత్రమే నేను వెళ్తాను.
ఓకే. ఆ గుడి ఎక్కడ విజయనగరంలో ఉందా? అక్కడికేనా నువ్వు వెళ్ళేది ఆ రూపంలో?
అహా! ఇంకోటి
అంటే హైదరాబాద్‌లోనేనా?
కాదు.
ఏ ప్లేస్ అన్నది నువ్వు చెప్పవా? కానీ ఒక ప్లేస్ నువ్వు వెళ్తావు. ఆ ప్లేస్ ఎక్కడనేది నీకు తెలుసు.
హ్మ్.
ఆ ప్లేస్ అమ్మ వాళ్ళకి తెలుసా ఎక్కడనేది?
తెలీదు.
ఎందుకు నువ్వు ఎవరికి ఆ ప్లేస్ చెప్పడానికి ఎందుకు ఇష్టపడట్లేదు?
అది ఎవరు వెళ్ళే దారి కూడా కాదు.
మరి నువ్వెలా వెళ్తున్నావు?
సర్పరూపంలో మాత్రమే.
హ్మ్.
నువ్వు అలా వెళ్తున్నావు అని చెప్పి అసలు ప్రూఫ్ ఏంటి మాకు? ఇప్పుడు నీ హెల్త్ గురించి తెలుసుకోవడానికి రిపోర్ట్స్ ఉన్నాయి. నువ్వు సర్పరూపంలో వెళ్తున్నావు అనడానికి ప్రూఫ్స్ ఏంటి?
ప్రూఫ్స్ అంటే నేను దాన్ని నిరూపించలేను కదా!
అంటే జనరల్‌గా ఏంటంటే మనుషులకి మాటలు కాదు కదా! ప్రూఫ్స్ కావాలి.
వాళ్ళు ప్రూఫ్స్‌తోనే నమ్ముతారు. లేకపోతే నమ్మరు.
ప్రూఫ్స్‌తోనే నమ్ముతారు కదా! ఇప్పుడు వన్స్ ఏంటంటే ఇప్పుడు మీ అమ్మగారు చెప్పినట్టు నువ్వు సర్పరూపంలో వెళ్తున్నావు అన్నది సరే నేను కూడా నమ్ముతాను. ఏవో గాయాలు కనబడతాయి అంటున్నారు. ఎలాంటి గాయాలు కనబడతాయి మీకు?
మనం ఏదన్నా దెబ్బలు తాకితే ఇలా బ్లడ్ కూడా వస్తది.
హ్మ్.
తను కోసుకుపోయినట్టు గీట్లు కానీ.
ఇప్పుడు అలాంటి గీట్లు పాప చేతుల మీద ఏమైనా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి.
ఏవో ఒకటి చూపించండి.
ఇక్కడ లెగ్స్ మీద కూడా ఉన్నాయి నాకు.
ఇవన్నీ అక్కడ అవి కనబడే గీతలన్నీ అవేనా?
ఉంటాయి.
హ్మ్.
ఓకే.
తను ఇంట్లో ఏ పని చేయదు మేడం.
హ్మ్.
ఇంట్లో వంట పని కానీ, ఏ పని కనీసం గిన్నెలు కూడా కడగదు. తను ఎందుకంటే సోప్ పడదు. తనకి ఎప్పుడైతే కుబుషంలాగా వచ్చిందో అప్పటి నుంచి తనకు సోపు చిన్నప్పటి నుంచి ఏదైతే మనం షాంపూ గానీ, సోప్ గానీ వాడతామో తనకు పడకుండా వచ్చినాయి.
హ్మ్. మరిప్పుడు తను స్నానం ఏ సోప్‌తో చేస్తది?
అవి వేరేటివి కెమికల్ లేనిటివి వాడుతున్నాం మేడం.
కెమికల్ లేనివి వాడుతుంది.
కెమికల్ అస్సలు కెమికల్ లేనిటివి వాడుతున్నాం.
హ్మ్.
ఇంక ఆమె గురించి సెపరేట్‌గా అవే వాడతాం. షాంపూ గానీ, సోప్స్ గానీ అవే వాడతాము.
ఇప్పుడు అమ్మ ఒక మాట, మీ పాప ఒక సర్పిణి అంటారా మీరు? అంటే ఖచ్చితంగా అంటే డైరెక్ట్‌గా నేను ఒకటే అడుగుతున్నా.
ఇంగా
మీరు ఒక్క మాటలోనే చెప్పేసేయండి. మీ మొహమాట పడకుండా. మీరైతే ఖచ్చితంగా మీ పాప ఒక సర్పిణి అని నమ్ముతున్నారు.
ఆ! నమ్ముతున్నాం మేడం.
ఓకే. ఒక మదర్‌గా మీరు నమ్ముతున్నారు. మరి మీ పాపకి 22 సంవత్సరాలు. ఇంకో సంవత్సరం, 2 సంవత్సరాలకి పెళ్లి వయసు వస్తుంది. మరి పెళ్లి చేస్తారా?
పెళ్లి అనేది ఇంకా ఆమె నిర్ణయం బట్టే ఉంటది మేడం. ఎందుకంటే ఇప్పుడు వరకు తను చిన్నప్పటి నుంచి ఏదైతే చెప్తుందో అవన్నీ మాకు నిజమైతా వస్తున్నాయి.
హ్మ్. ఏవైతే ఏం చెప్తుంది?
తను అంటే ఇక్కడ పలానాది ఇట్లా ఉంటది. ఇది జరుగుతది. ఎవరైనా గూడా ఒక మనిషి మనకు ఎవరైనా మోసం చేయాలన్నా గూడా ఆ వ్యక్తిని బాగా తను గమనిస్తది. ఇతనితో మనం ఎక్కువ టచ్ ఉండకూడదు మమ్మీ అని చెప్పేస్తది.
అసలు తను బయటికే వెళ్ళట్లేదు కదా! మోసం.
వెళ్ళదు.
హ్మ్.
ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు గానీ, ఎవరైనా అయినా ఇప్పుడు బయట వాళ్ళే కాదు ఎవరైనా గూడా. అయిన వాళ్ళైనా సరే, ఎవరైనా సరే.
హ్మ్. నీకలా తెలిసిపోతుందా భవిత? ఇప్పుడు నీ ఎదురుగా ఎవరైనా కూర్చొని మాట్లాడుతున్నారనుకో, వాళ్ళు మంచివాళ్ళా?
హ్మ్.
చెడ్డవాళ్ళా? అనేది నీకు తెలిసిపోతుందా?
అంటే నాకక్కడికి వెళ్ళినప్పుడు అట్లా తెలుస్తది. లేకపోతే గనుక వాళ్ళతో మాట్లాడినప్పుడు కొద్దిసేపట్లో వాళ్ళ గురించి తెలుస్తది.
హ్మ్. నా గురించి ఏమన్నా తెలిసిందా? తెలియలేదా?
నేను తెలుసుకోలేదు కూడా.
ఓకే. ఓకే. ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు? అంటే ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాను నాకెందుకు అనుకున్నావా?
అహా! అలా అని కాదు. అవన్నీ ఎందుకు అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
హ్మ్. అయితే ఇప్పుడు నేను నిన్ను అడుగుతున్నాను మామూలుగా. ఇప్పుడు సపోజ్ నీకు ఉంటుంది కదా! అందరు ఆడపిల్లల్లానే పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి.
పెళ్ళనేది నాకు తెలీదు. ఏంటంటే గనక నేను ఫస్ట్‌లో ఎప్పుడైతే ఉన్నానో అప్పటి నుంచి ఆ వ్యక్తి అనేవాడు ఇప్పుడు పుట్టాడు కూడా.
అర్థం కాలేదు నాకు. ఫస్ట్ నుంచి ఎవరితో ఉన్నావు నువ్వు?
ఫస్ట్ అనేది నాతో పాటు ఆ గుడులకి మా మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నాతో పాటు ఒక వ్యక్తి కావాలి.
హ్మ్.
అది కాదు మేడం.
తను ఫస్ట్ జన్మలో తను కాబోయే భర్త ఉంటాడు కదా!
ఆ!
అప్పట్లో ఆ జన్మలో అప్పుడు అతను కూడా చనిపోయాడంట.
హ్మ్. మీ ఇద్దరికి పెళ్లవ్వకుండానే చనిపోయారా?
అవన్నీ నాకు గుర్తులేవు.
ఓకే. ఆహా! మీరంటున్నారు కదా!
తను చెప్పడం అంటే అంటే ఎవరు ఆ వ్యక్తి మాత్రమే ఉంటేనే ఆ గుడి తలుపులనేది తెరుచుకుంటాయి. కొన్ని అంటే విగ్రహాలు తీయొచ్చు.
సరే, నువ్వెవరినైతే ఇష్టపడ్డావో ఆ వ్యక్తి మళ్ళీ పుట్టాడు.
ఆ!
హ్మ్.
పుట్టాడంట.
ఆ వ్యక్తి ఎవరో నీకు తెలుసా?
ఇంకా తెలీదు.
మరి పుట్టాడని ఎలా తెలుసు?
మొహం కూడా చూడలేదు. అదంతా తెలిసిపోతది.
అంటే ఏదో ఒకటి నాకు తెలియడం కోసం అడుగుతున్నా, నార్మల్‌గా ఒక క్యూరియాసిటీ కొద్దీ అడుగుతున్నా. అసలు ఎలా తెలుస్తుంది నీకు? అంటే నువ్వు సర్పిణి రూపంలో ఒక సర్పం రూపంలో గుహలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుందా?
అతను అక్కడ నాకు కనిపిస్తాడు.
ఎక్కడ కనిపిస్తాడు?
ఆ గృహ లోపల.
ఓకే. హ్మ్.
తనతో ఉన్న నిమిషాలు కానీ, మేము ఎక్కడైతే ఆడుకున్నామో ఆ ప్రదేశాలన్నీ చిన్నప్పటి నుంచి అవన్నీ నాకు గుర్తున్నాయి.
అతను కూడా పామేనా?
హ్మ్.
ఓకే. సో, ఇప్పుడు నువ్వు మళ్ళీ ఒక పాముని పెళ్లి చేసుకోబోతున్నావా? లేకపోతే అతను కూడా
ఇప్పుడు తను పామో మనిషో నాకు తెలీదు.
కానీ పుట్టాడు.
హ్మ్.
నీకోసం వెయిట్ చేస్తున్నాడా మరి?
వెయిట్ చేస్తున్నాడు.
అది కూడా ఎలా చెప్తున్నావు నువ్వు?
అది అంతే తెలిసిపోతది అంతే. దానికి నా దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు.
సో,
అంటే ఫస్ట్ జన్మ వచ్చేసి నాగా దేవత జన్మ అని చెప్తది.
హ్మ్.
సెకండ్ జన్మ వచ్చేసి రాజుల కాలం, రాజు బిడ్డ.
రాజు.
తను రాజు కాలంలో తను పెళ్ళి అప్పుడు రాజు వాళ్ళ అంటే పెళ్లి కూతురై తీసుకొని పల్లకిలో తీసుకొని వెళ్ళిపోతారు కదా!
హ్మ్.
అలాంటి టైంలో తనకి అక్కడ యుద్ధం జరిగింది. దొంగ దెబ్బ వేసినప్పుడు ఈ అమ్మాయిని చంపేసినారు. ఆ చంపిన గుర్తు కూడా ఇక్కడ పొట్టలో పొడిచి.
ఇదంతా అంటే ఇప్పుడు పాపకి మీరు 2 జన్మలు అంటున్నారు. ఒక జన్మలో పాము.
2 జన్మలు మేడం. జాతకంలో కూడా 2 జన్మలనే ఉంది. ఇది మూడో జన్మ.
ఒక
ఇది జాతకం ఆయనకు అర్థం కాక 10 మందికి చూపించాడు.